గురుగారు, ధనుస్సు రాశి వారికి ఈ వారం ఫలితాలు ఏ విధంగా ఉన్నాయండి?
ధనుస్సు రాశి వారికి మూడు గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. బుధ శుక్రులు నాలుగో రాశిలో, దశమంలో కేతువు. బ్రహ్మాండమైన వ్యాపార యోగం ఉంటుంది. వ్యాపారపరంగా అభివృద్ధి సూచితం. బుద్ధి విశేషంగా సహకరిస్తుంది. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు వ్యాపారంలో పలు మార్గాల్లో లాభాలను సూచిస్తున్నాయి. అలాగే పెట్టుబడులు కలిసి వస్తాయి. తార్కిక దృష్టితో ఆలోచించాలి. కార్యాల్లో దమస్థితి అవసరం. దమమనగా ఇంద్రియ నిగ్రహ శక్తి. ఇంద్రియ నిగ్రహ శక్తితో విజయాలు సాధించాలి. ఆర్థిక ఉత్పాదకత పెరుగుతుంది. లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. భూగృహ వాహనాది యోగాలు క్రమంగా సత్ఫలితాలని ప్రసాదిస్తాయి. మీ ధర్మం మిమ్మల్ని సదా ముందుకు నడిపిస్తుంది. ఉద్యోగంలో బాధ్యతాయుతంగా మీ కర్తవ్యాలను మీరు నిర్వర్తించి యోగ్యమైన ఫలితాలని సాధిస్తారు. కొందరు మీ సహనాన్ని పరీక్షిస్తారు. మీ ఏకాగ్రతకు భంగం కలిగించవచ్చు. చంచలత్వ ధోరణితో వ్యవహరించకుండా, ఒత్తిడికి గురికాకుండా శ్రేయోదాయకమైన మార్గంలో ముందుకు సాగండి. కుటుంబ సభ్యులతో కలిసి నిర్ణయాలు తీసుకోవడం ద్వారా ఆపదలు తొలగుతాయి. మిత్రుల నుండి సహాయ సహకారాలు అందుతాయి. ఆనందప్రదమైన జీవితం కొనసాగుతుంది. శుభం జరుగుతుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలంటారు?
ధనుస్సు రాశివారు లక్ష్మీ ధ్యానం చేయటం మంచిది.
గురుగారు, ధనుస్సు రాశివారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిది?
లక్ష్మీ సందర్శనం మేలు చేస్తుంది.